shani mahadashaలో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి వీడియోలో చూద్దాం. shani mahadasha అంటే సుమారు పంతొమ్మిది సంవత్సరాల కాలం కొనసాగేటువంటి ఒక ప్రధానమైనటువంటి దశ. మరి ఈ దశ వ్యక్తి జీవితంలోని వృత్తి, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య, మానసిక, ఆధ్యాత్మిక వంటి అన్ని రంగాల్ని కూడా ప్రభావితం చేస్తుంది. మరి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. మరి శని మరియు కుజుడు పరస్పర శత్రుగ్రహాలు. అందువల్ల ఈ దశ సవాళ్లతో కూడింది. చివరికి వ్యక్తిని బలమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళుగా తీర్చిదిద్దుతుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు శని మహాదశలో పొందేటువంటి లాభ నష్టాలు, మానసిక ప్రభావాలు సమగ్రంగా మనం తెలుసుకుందాం. శని మహాదశ యొక్క సాధారణ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే శ్రమ, సహనం, పట్టుదల పెరుగుతాయి. ఫలితాలు ఆలస్యంగా వస్తాయి కానీ స్థిరంగా ఉంటాయి. జీవితంలో బాధ్యతలు పెరుగుతాయి. క్రమశిక్షణ పెరిగి వ్యక్తిత్వం దృఢమవుతుంది. అనుభవాల ద్వారా చక్కటి పరిపక్వత వస్తుంది. మరి వృశ్చిక రాశి స్వభావాన్ని గమనిస్తే లోతైనటువంటి ఆలోచనలు, మర్మమయమైనటువంటి స్వభావం, ధైర్యం, ఆత్మస్థైర్యం ఎక్కువ అవుతాయి. ప్రతీకార భావం, ఈర్ష్య కొద్దిగా ఉంటుంది. గోప్యతను ఇష్టపడతారు. మార్పులకి భయపడరు. మరి శని కుజ విరోధ ప్రభావాన్ని గమనిస్తే శని క్రమశిక్షణ, నిదానత, కుజుడు వేగం, ఆవేశం. ఈ రెండు విరుద్ధ శక్తులు కావడంతో మొదట ఘర్షణలు, ఒత్తిడి. కానీ ఈ కష్టాలు వ్యక్తిని మరింత ధైర్యవంతుడిగా మార్చడం, శ్రమ నియంత్రణతో గొప్ప విజయాలు సాధ్యమవుతాయి. మరి శని మహాదశలో వృశ్చిక రాశి వారికి ఉద్యోగము, వృత్తి, వ్యాపారాలు ఎలా ఉంటాయి గమనిద్దాం. వ్యాపారంలో అడ్డంకులు, ఒత్తిడి, ఉద్యోగ మార్పులు, పై అధికారులతో విభేదాలు ఉండొచ్చు. క్రమంగా శ్రమకు గుర్తింపు, పదోన్నతులు లభిస్తాయి. పోలీసు, సైన్యం, ఇన్వెస్టిగేషన్, సైకాలజీ, రీసెర్చ్, మెడికల్ రంగాల్లో విజయావకాశాలు ఉంటాయి. వ్యాపారంలో పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. తొందరపాటు నిర్ణయాలు తప్పించాలి. మరి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే శని మహాదశలో వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం అపసవ్యంగా ఉంటుంది. ఒక్కసారిగా లాభాలు, ఒక్కసారిగా నష్టాలు, అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితులు రావచ్చు. జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఫైనాన్స్ ప్లానింగ్ ఉండాలి. దశ మధ్య నుంచి పొదుపు అలవాటు చేసుకోవాలి. దశ చివరికి ఆర్థిక స్థిరత్వం వస్తుంది. మరి వృశ్చిక రాశి వాళ్ళకి శని మహాదశలో కుటుంబ జీవితాన్ని గమనిస్తే కుటుంబంలో అనవసరమైనటువంటి వివాదాలు రావచ్చు. జీవిత భాగస్వామితో చిన్న గొడవలు, దూరం పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. క్రమంగా కుటుంబ బంధాలు బలపడతాయి. సహనము, మిత భాషణతో శాంతి సాధ్యమవుతుంది. మరి వృశ్చిక రాశి వాళ్ళకి శని మహాదశలో ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది? శారీరకంగా ఒత్తిడి, అలసట, వెన్నునొప్పి, కీళ్ళ నొప్పులు, రక్తపోటు సమస్యలు, మానసిక ఒత్తిడి, నిద్రలేమి రావచ్చు. యోగా, ధ్యానం, సరైన ఆహారం వల్ల శక్తి పెరుగుతుంది. దశ చివరికి ఆరోగ్యం పైన నియంత్రణ సాధ్యమవుతుంది. మరి శని మహాదశలో వృశ్చిక రాశి వారి విద్య కానీ ఇతర విషయాల్ని గమనిస్తే ఏకాగ్రత తగ్గుతుంది, డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అవుతాయి. కానీ క్రమశిక్షణ పెరిగిన తర్వాత విజయం సాధ్యమవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో శ్రమ అవసరం. సైకాలజీ, రీసెర్చ్, మెడికల్ సబ్జెక్ట్స్ పైన ఆసక్తి పెరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి శని మహాదశలో సాంఘిక సంబంధాలను గమనిస్తే మిత్రులతో విభేదాలు ఉంటాయి, ఒంటరితనం పెరుగుతుంది. కానీ నిజమైన స్నేహితులు సహకారం దశ చివరి వరకు కూడా లభిస్తాయి. నెట్వర్కింగ్ కంటే మీకు వ్యక్తిగత శ్రమ మీద ఎక్కువ ఆధారపడతారు. మరి శని మహాదశలో వృశ్చిక రాశి వాళ్ళని ఆధ్యాత్మికత గమనిస్తే శని ప్రభావంతో ఆత్మచింతన, ధ్యానం మీద ఆసక్తి పెరుగుతాయి. ఒంటరితనం ఆధ్యాత్మిక దారిలో నడిపిస్తుంది. భక్తి, ఉపవాసాలు, జపాలు చేస్తారు. తాత్కాలిక వైఫల్యాలు, ఆధ్యాత్మికత పెరుగుతుంది. మరి శని మహాదశలో వివిధ అంతర్దశల ప్రభావాన్ని గమనిస్తే శని మహాదశలో శని అంతర్దశ అత్యంత కష్ట సాధన, ఒత్తిడినిస్తే, శని మహాదశలో బుధ అంతర్దశ చదువు, వృత్తిలో పురోగతి, శని మహాదశలో కేతు అంతర్దశ ఒంటరితనం, ఆధ్యాత్మికత, శని మహాదశలో శుక్ర అంతర్దశ సౌకర్యాలు, ఆర్థిక లాభాలు, శని మహాదశలో చంద్ర అంతర్దశ భావోద్వేగ ఒత్తిడి, మానసిక అలసట, శని మహాదశలో కుజుడి అంతర్దశ కోపం, వివాదాలు, అలాగే శని మహాదశలో గురు అంతర్దశ జ్ఞానం, గౌరవం, ఆర్థిక లాభాలు, శని మహాదశలో రాహు అంతర్దశ ఆకస్మిక మార్పులు, ఒత్తిడి, శని మహాదశలో సూర్య అంతర్దశ ఆర్థిక అధిక బాధ్యతలు, ఉద్యోగ ఒత్తిడి ఇలాంటివి కలిగిస్తాయి. మరి ఎలాంటి నివారణ చర్యలు పాటిస్తే వృశ్చిక రాశి వాళ్ళకి శని మహాదశ ఈజీగా ఉంటుంది? శనివారాల్లో శని పూజ, నువ్వుల నూనె దీపం వెలిగించడం, హనుమాన్ చాలీస, శనీశ్వర అష్టోత్తర శతనామ పఠనం, పేదలకు వృద్ధులకు దానము, క్రమశిక్షణ, వినయం పాటించడం, ఎరుపు నలుపు రంగు దుస్తులు దానం చేయడం మంచిది. ఇలాంటి పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. అయితే జీవన శైలిలో మార్పులు. శని వచ్చేసి ఎప్పుడు కూడా న్యాయశీలత, క్రమశిక్షణకు ప్రతీక. మీరు జీవితంలో క్రమశిక్షణతో మెలగండి, పెద్దలను గౌరవించండి, అలాగే పనిని ప్రేమతో చేయండి, చాలా భక్తితోటి ప్రేమతోటి చేయండి, చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే గురువుల్ని దర్శించుకోవడం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, వాళ్ళు చెప్పినటువంటి మార్గాన్ని మీరు ఎంచుకొని ముందుకెళ్ళడం, అలాగే ధైర్యంగా ముందుకెళ్ళండి. కుజుడు ఇక్కడ ప్రభావము ధైర్యం అవసరం. ఏది కూడా మధ్యలో వదిలేయకుండా, అలాగే అనవసరమైనటువంటివి చేయకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తే ఈ దశలో మీరు చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే మీ జీవితంలో కూడా ఇలాంటి మార్పుల్ని మీరు జీవన శైలిగా మార్చుకోవాలి. అప్పుడే మీరు మరింత చక్కటి ఫలితాలు జీవితాంతం అందుకోగలుగుతారు. అసలు ఎందుకు వచ్చారు ఈ భూమి మీదకి, మనం ఏం చేయడానికి వచ్చాం, ఇలా మన పనుల్ని ఎలా చేయాలి, ఎందుకు చేయాలి నిర్ణయించుకొని చేయడం ద్వారా చక్కటి ఫలితాలు మీకు ఉంటాయి. అనవసరమైన వాటి నుంచి బయటపడతారు. మీకు ఏ అవసరమో అవే మీకు కనెక్ట్ అవుతాయి. మరి శని మహాదశలో వృశ్చిక రాశి వాళ్ళకి ఈ దశ సవాళ్లతో కూడిందైనా అభివృద్ధి దిశగా నడిపించే దిశ. ప్రారంభంలో ఒత్తిడి, నష్టాలు, విభేదాలు ఉన్నప్పటికీ క్రమశిక్షణ, శ్రమ, సహనం పాటిస్తే దశ చివరికి గౌరవం, పదవులు, ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. శని ఇచ్చేటువంటి కష్టాలు వ్యక్తిని గట్టిగా మార్చి భవిష్యత్తులో స్థిరమైనటువంటి విజయాల్ని, పునాదుల్ని వేస్తుంది. శని కష్టాలు ఇవ్వడం కాదు, మిమ్మల్ని పాలిష్ చేసి మిమ్మల్ని సరైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. మరి మీ అందరూ సూచించినటువంటి పరిహారాలు పాటించి మీ జీవన శైలిలో మార్పులతో మీ జీవితాన్ని విజయ పరంపరలతో కొనసాగిస్తారని ఆశిస్తూ సెలవు.